జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు మల్లాపూర్లో ఘనంగా నిర్వహించారు. ఏజీ క్లాసిక్ నిర్వాహకులు గౌతమ్, అభిషేక్, పరమేష్, వెంకట్ ఆధ్వర్యంలో ఈ పోటీలు జరిగాయి. బాడీ బిల్డింగ్ వివిధ కేటగిరీలలో గెలిచిన వారికి డెబ్బై ఐదు వేల రూపాయల ఖరీదైన electric bike, cash, medal, certificate ఇస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ పోటీలో రెండు వందల నుంచి మూడు వందల మంది బాడీ బిల్డర్స్ పాల్గొన్నారని అన్నారు. సౌత్లోని అన్ని రాష్ట్రాల నుంచి బాడీ బిల్డర్స్ పాల్గొన్నారు. అంతర్జాతీయ స్థాయిలో బాడీ బిల్డింగ్ పోటీల్లో పాల్గొనడమే ఏజీ క్లాసిక్ ఫిట్నెస్ ఎక్స్పో లక్ష్యమని చెప్పారు నిర్వాహకులు.
బాడీ బిల్డింగ్ అంటే మనకి డెఫినేషన్ మనకు తెలిసిపోతుంది ఇక్కడ. అసలు ఫిట్నెస్ అంటే ఎట్లా ఉంటుంది, ఒక్కొక్కరు ఎట్లా హెల్త్ కాన్షియస్ ఉంటారు, వాళ్ళకి ఫుడ్ మీద కూడా రెస్పెక్ట్ చాలా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ప్రతి ఒక్కటి డివైడ్ చేసి క్యాల్కులేషన్ చూసుకొని మరీ మాట్లాడతారు, చూసుకొని మరీ తింటారు. సో అది
దీంట్లో పాల్గొనాలంటే ఏమైనా ఫీజు పే చేయాలా ఈవెంట్లో?
ఎంట్రీ ఫీజు ఉంటుంది.
మేము వికారాబాద్ డిస్టిక్ తాండూరు నుంచి వచ్చాము. So first of all A G Classic membership అందరూ అందరికీ thank you. ఇది నా ఫస్ట్ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్. ఈరోజు ఇదే ఫస్ట్ టైం నేను రావడం జరిగింది. సో బాడీ బిల్డింగ్లో సబ్ జూనియర్ ఫస్ట్ ప్రైజ్ వచ్చాను, మెన్ ఫిజిక్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది. సో జడ్జ్మెంట్ అన్నీ వీళ్ళు రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చినందుకు సంతోషంగా ఉంది. మేము వికారాబాద్ డిస్టిక్ తాండూరు నుంచి.